నర్సరావుపేట నియోజకవర్గం రొంపిచర్ల మండలం బుచ్చిబాపనపాలెం గ్రామంలో బీసీ కాలనీలో నివసిస్తున్న వడ్డెర కులస్తులు ఏర్పాటు చేసిన సమావేశంలో బీసీ నాయకులు మాట్లాడుతూ, మేమంతా మాజీ శాసనసభ్యులు శ్రీ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారికి అండగా ఉంటాం, చివరిదాకా ఆయనతోనే మా ప్రయాణం అంటూ ప్రతిజ్ఞ చేశారు. మా కాలనీవాసులు 450 మంది ఇండ్లకు స్థలాలు ఇప్పించారు. ఇంకా కావాలంటే 2 ఎకరాల స్థలం కొని ఇద్దామని ఆలోచనలు కూడా చేస్తున్నారు. మేము అడిగిన చోట్ల సీసీ రోడ్లు వేశారు. ఏ పని కావాలన్నా అడిగినా వెంటనే ప్రభుత్వం నిధులు లేకపోయినా ఆయన సొంత నిధులు ఖర్చు పెట్టి మా కాలనీకి పనులు చేశారు.
ముఖ్య కారణం నిన్న ఒక వర్గం బుచ్చిపానపాలెంలో నిన్న ఒక వర్గం పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చారండి. ఈ కంప్లైంట్ విషయం ఏంటంటే, రామారావు బొమ్మ పెడుతున్నాము బీసీ కాలనీ తరపున, అందుకని ఊళ్ళో ఎమ్మెల్యే గారి వర్గం తరపున కొంతమంది వచ్చి మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు అని చెప్పారు. అయితే బీసీ కాలనీ తరపున వాళ్ళు కొంతమంది మాత్రమే అటు వెళ్ళి బొమ్మ పెట్టడానికి వాళ్ళు సుముఖత వ్యక్తం చేశారండి. కాకపోతే ఊళ్ళో పెద్దలు వచ్చి, మీరు ఇప్పుడు దాకా అందరు కలిసి ఉంటున్నారు కదా, ఈ అందరు కలిసి ఉండండి, మళ్ళీ వాళ్ళు ఒక వర్గం వీళ్ళు ఒక వర్గం, తర్వాత తగాదాలు అయితే అని ఊర చెప్పడానికి వెళ్ళారు. చెప్పడానికి వెళ్ళిన వాళ్ళని వీళ్ళు మమ్మల్ని కొట్టడానికి వచ్చారు, ఏదో చేయటానికి వచ్చారని కంప్లైంట్ ఇవ్వటానికి పోయారు. దానివల్ల అయితే ఊళ్ళో వాళ్ళు కొట్టడానికి వెళ్ళలేదు, భయభ్రాంతులకు గురి చేయటానికి వెళ్ళలేదు, వాళ్ళ సర్ది చెప్పడానికే వచ్చారు. అయితే గతంలో మాకు ఇందిరమ్మ స్థలాలు ఇచ్చినప్పుడు ఊళ్ళో సహకారంతో మేము స్థలాలు తీసుకున్నాం. తర్వాత రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత వాళ్ళ సహకారంతో బీసీ కాలనీ తరపున స్థలాలు తీసుకున్నాం. మళ్ళీ మొన్న రాజశేఖర రెడ్డి గారు జగన్ గారి తరపున మళ్ళీ 450 చిల్లర స్థలాలు మళ్ళీ మాకు గోపిరెడ్డి గారి సహకారంతో మాకు సెలక్షన్ చేశారు. అవి చాలు అంటే మళ్ళీ ఇంకా 2 ఎకరాలు మా సొంత నిధులతోటి కొనిస్తా అన్నాడు. అయినా కానీ ఊళ్ళో వాళ్ళ సహకారంతో ప్రతి ఒక్కటి మా బీసీ కాలనీలో డ్రైన్లు కానీ, సీసీ రోడ్లు కానీ, కమ్యూనిటీ హాల్ కానీ, చుట్టుపక్కల మన మండలంలో ఏ బీసీ కాలనీలో జరగని అభివృద్ధి మా బీసీ కాలనీలో జరిగింది. అంతే, ఊళ్ళో వాళ్ళ సహకారంతో ప్రతి ఒక్క అభివృద్ధిలో మేము పాల్పంచుకుంటున్నాం. పోతే ఇప్పుడు ఇటు రోడ్డు కావాలంటే ఒక 7 సెంట్లు సొంత ఖర్చులతో ఆయన ఇచ్చాడు. ఆ రోడ్డు పక్కనే మా వాళ్ళు 1,50,000 2 లక్షలు పెట్టి సెంటు స్థలం మా వాళ్ళు కొనుక్కున్నారు. అయినా కానీ 7 సెంట్లు ఆయన సొంత నిధులతోటి మాకు 20 అడుగుల రోడ్డు ఇచ్చాడు. ప్రతి ఒక్కటి ఏది కావాలన్నా కానీ మా బీసీ కాలనీలో ప్రతి ఒక్కటి ఇది లేదు అనకుండా ప్రతి ఒక్కటి సహాయం చేస్తున్నాడు ఆయన. పోతే మాకు ఏ సమస్య వచ్చినా కానీ ఏ టైంలో వెళ్ళినా కానీ ఫలానా అంటే మాకు కంపల్సరీగా చేసి పెడుతున్నాడు ఆయన, నా సొంత మనుషుల్లాగా.
రోజు బుచ్చిపాపనపాలెం గ్రామంలో ఇలాంటి అల్లర్లు నా గత సంవత్సరం నాకు వయసు ఇచ్చిన దగ్గర నుంచి ఇప్పుడు నా వయసు 40 సంవత్సరాలు, ఇంతవరకు కూడా ఈ గ్రామంలో ఇలాంటి చోట్లు ఇలాంటి సంఘర్షణలు ఏ రోజు కూడా చోటు చేసుకోలేని పరిస్థితులు.
ఘటన.
కానీ ఈరోజు ఏదో అనుకోకుండా ఈ గ్రామాన్ని ఏ కాడికి ఒక రెండు ముక్కలు చేయాలని పన్నాగంలోనే ఈ tdp వాళ్ళు ఇలాంటి పన్నాగం పడుతున్నారు. నిన్న వాళ్ళు మాట్లాడిన దానికి ఈ గ్రామంలో బీసీ కాలనీ అంటే ఈ బీసీ కాలనీ ఈ ysrcp కి కంచుకోటని మాకు ఎప్పటి నుంచో మా తాతయ్యల కానించి కూడా ఎప్పటికి కూడా ఈ గ్రామంలో ఎలాంటి సంఘర్షణ చోటు చేసుకోలేదు. కానీ ఈ కొత్త అల్లర్లు సృష్టించడం కరెక్ట్ పద్ధతి కాదని మేము ఖండిస్తున్నాము. అలానే ఈ బీసీ కాలనీలో వాళ్ళు మొత్తం కలిసి కూడా ఈ బీసీ కాలనీలో 5 పైసల వాటా కూడా వాళ్ళు లేరు. ఇక్కడ ఈ బీసీ కాలనీలో మొత్తం బరాబరుగా ఉన్నది మొత్తం మేము కూడా బీసీ కాలనీలో వడ్డెర సంఘం అని చెప్పి మేము చెప్తున్నాము. కానీ వాళ్ళు ఏదో మేము బీసీ కాలనీలో మేము బొమ్మ పెడుతున్నాము అంటే 2-3 ఏళ్లతోటి అయ్యే పని కాదు ఇది. ఈ గ్రామంలో మొత్తం ప్రతి ఒక్క కులం కానీ మొత్తం మేము అందరూ అండగా ఉన్నాము గోపిరెడ్డికి. ఈ ఊర్లో ఎలాంటి ఇలా ఇంకా ఎన్ని సమస్యలు ఇచ్చినా కానీ మేము బీసీ కాలనీ అండగా ఉంటామని, అలానే ఈ tdp వారు ఈ బొమ్మ కార్యక్రమాలు ఇవన్నీ చేసినంత మాత్రాన ఈ రోజుతో ఏం కాలేదు. మీరు ఒకళ్ళు ఇద్దరితోటి మొదలుపెట్టినా కానీ ఇవన్నీ జరగని పని. కానీ రాబోయే రోజులలో ఈ బీసీ కాలనీ కానీ ఇంకా గోపిరెడ్డి గారికి కానీ మేమందరం అండ ఉంటాము. అలానే నిన్న జరిగిన సంఘర్షణలో మేము ఆ రోజు వాళ్ళ దగ్గరికి ఈ బొమ్మ ఈ ఊరిలో గొడవలు ఎందుకని అలానే గ్రామ సర్పంచి అలానే గ్రామ ఎంపీటీసీ మేము కూడా వాళ్ళతో సహకరించి వెళ్ళాము. ఇది ఎందుకు మన ఊరు ప్రశాంతంగా ఉన్న ఊరిలో మనం ఇలాంటి గొడవలు వద్దు, ఏదైనా నలుగురం. ఈరోజు ఈ గ్రామంలో ఈ వినాయక చవితి వెళ్ళిందంటే ప్రతి ఒక్కరు బయటికి వెళ్ళి పని చేసుకునే వాళ్ళమే. ఈ ఊర్లో ఉండి రాజకీయ పూర్వకంగా ఎవరు మేము రాజకీయాలు చేసేవాళ్ళం కాదు. మాకు ఏదైనా ఏ రోజైనా సరే మేము బయటికి వెళ్ళి సార్ మాకు ఇలాంటి ఆపద వస్తుంది అంటే ఆయన ముందంజలో ఉండి మా ఊరు ఒడే రాజులు వస్తున్నారు, మా ఊరి వారు వాళ్ళకి మీరు పని చేసి పెట్టాల్సిందే అని చెప్పి మాకు అండగా ఉండేవారు ఆయన. కానీ నిన్న జరిగిన సంఘర్షణలో గ్రామంలో వాళ్ళు కత్తులు తీసుకొని వచ్చారు. ఇలాంటి సంఘర్షణలు ఎప్పుడు కూడా మేము చేయదలుచుకోలేదు. కానీ ఒక ఊరక చెప్పి రావడానికి వెళ్ళాము. దానికి లేదో పెద్ద ఒక రాజకీయ కుట్రగా దీన్ని చేసి దీన్ని అమలు చేస్తున్నారు. కానీ ఇది కరెక్ట్ కాదు.